గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ప్రతి ఒక్కరు కూడా డబ్బు కావాలి, సంపద కావాలి, ఆరోగ్యం కావాలి అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూనే ఉంటాం. నేనైనా కానీ మీరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే వాళ్ళ పరిధిలో బాగుండాలని మనం ప్రతి ఒక్కరు కోరుకుంటుంటాం. ఈ కోరుకునే ప్రక్రియ అనేది ఎట్లా అంటే, మనం దానిపైన కరెక్ట్గా కాన్ఫిడెంట్గా మనము దానిపైన వర్క్ చేసినప్పుడు కంపల్సరీగా మనకి వస్తుంటాయి. అందులో ప్రధానంగా మనకి ఈ పదాలు అనేది మనకు చాలా ఫ్రీక్వెన్సీ తీసుకుంటుంది. ఎప్పుడైతే ఈ ఒక్క ప్రతి పదానికి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఇప్పుడు సంస్కృతంలో పదానికి ఎందుకు దేవాలయాల్లో మంత్రాలు చెప్తూ ఉంటారు పురోహితులు, ఆ పదాలకి ఆ వైబ్రేషన్ ఉంది. ఆ వైబ్రేషన్ ద్వారా విశ్వశక్తి అనేది ఆ దేవాలయంలో ఆ యొక్క విగ్రహం పైన ప్రసారం చేసి ఆ విగ్రహాన్ని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళపైన ఆ ప్రకంపన స్థాయి ప్రసరిస్తూ ఉంటుంది. అందువల్ల ప్రతి మానవుడు కూడా మీరు కోరుకునేది భౌతిక సంపద డబ్బు అయితే, I repeat it, మీరు కోరుకున్నది భౌతిక సంపద డబ్బు అయితే నేను చెప్పినట్లు ఇరవై ఎనిమిది రోజులు రెండు వందల సార్లు ఈ యొక్క వాక్యాన్ని పలకండి. రెండు వందల సార్లు కంపల్సరీ, ప్రతిరోజు రెండు వందల సార్లు ఇరవై ఎనిమిది రోజులు. ఎవరైతే ఇప్పుడు నేను చెప్తా ఒకే ఒక వాక్యము, ఈ వాక్యాన్ని ఎవరైతే పలుకుతారో వాళ్ళు జీవితంలోకి భౌతికంగా సంపద, నేను ఊహించి కళ్ళ చెప్పడం లేదు, భౌతిక సంపద ప్లస్ డబ్బు అనేది అనేక అవకాశ మార్గాల ద్వారా మీ జీవితంలోకి వస్తాయి. ఆ పదం ఏమంటే మీరు పట్టుకోండి, కరెక్ట్గా రాసుకోండి ఆ పదాన్ని, కరెక్ట్గా ఆ వాక్యాన్ని మీరు రెండు వందల సార్లు ఇరవై ఎనిమిది రోజులు కంపల్సరీగా ఎవరైతే చేస్తారో ఇది దీనివల్ల మీకు అనేక లాభాలు కూడా ఉంది. ఎందుకంటే మీరు పనిచేస్తూ ఉన్నారు, ఆ పనిలో మీకు ప్రమోషన్ వస్తుంది, వ్యాపారం తక్కువగా పోతూ ఉంది, వ్యాపారంలో పది రెట్లు ఎక్కువ మీకు ఆదాయం వస్తుంది. అంతేకాకుండా మీ యొక్క ఆరోగ్యము బాగలేదు, ఆరోగ్యం కూడా మీకు సమృద్ధిగా మీ జీవితంలో సఫలీకృతమవుతుంది. అనేక రకాలుగా కూడా ఈ యొక్క వాక్యం మీకు పనికొస్తుంది. ఎందుకంటే మా గురువు గారు మాకు చెప్పినారు, నేను మీకు ఆ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇక ఆ నా జీవితంలో డబ్బు అవకాశాలు పొంగి ప్రవహిస్తున్నందుకు ధన్యవాదములు. ఎవరికి? ఆ విశ్వానికి ధన్యవాదములు. ఇంతే చెప్పండి, నా జీవితంలో డబ్బు అవకాశాలు పొంగి ప్రవహిస్తున్నందుకు ఆ విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. ఈ యొక్క పదాన్ని ఇరవై ఎనిమిది రోజులు రెండు వందల సార్లు ఎవరైతే పఠిస్తారో, మననం చేస్తారో, మననం ఇతి మంత్ర అంటే పదే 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 ఎవరైతే చెప్తూ ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా ఇప్పుడు నేను ఏదైతే ప్రయోజనం చెప్తున్నానో అన్ని ప్రయోజనాలు వారి జీవితంలోకి కుప్పలు తెప్పలుగా వస్తాయి. కాబట్టి ఈ డబ్బుకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియోని కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.